హాయ్ అండి అందరికీ. ఇదిగో మేము షాప్కి వెళ్తున్నాం అన్నమాట. షాప్కి వెళ్ళే దారిది మోతీ నగరు. ఎంతో నీట్గా ఉన్నట్టు కనపడిద్దండి. అక్కడైతే అంత చెత్త ఉంటుంది. అలాగే లీక్ అయిన వాటరు అదంతా దగ్గర నుంచి చూసామంటే అంత నీట్నెస్గా అనిపించదు. కానీ మనం వీడియోలో చూస్తుంటే మాత్రం అబ్బా మన మోతీ నగరేనా ఇలా ఉంది అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగా మోతీ నగర్ నుంచి షాప్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇదిగో వచ్చేసాము షాప్ దగ్గరికి. ఇంకా షాపు షట్టర్ అనేది తీస్తున్నారు. తీయగానే ఇలా ఉంటాయన్నమాట సామాన్లు షాప్ నిండా. ఎందుకంటే రెండు షాపుల్లో ఉండే సామాన్లు ఒక షాప్లో ఉంటే ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. గందరగోళంగా షాపు నిండా సామాన్లే నిండిపోయినట్టు ఉంటాయన్నమాట. ఇంకా టేబులు ఇవన్నీ బయట పెడుతున్నారనమాట. ఉల్లిపాయలు రాత్రి అయితే ఒలిచి పెట్టేసా, కొయ్యలేదు, అందుకనే ఉదయమే కోసేస్తున్నాము. ఒక్కొక్కసారి పని అవ్వదని నేను ఉల్లిపాయలు కోసి పెట్టి వెళ్తానన్నమాట. కానీ పొద్దున్నే కోసుకుంటేనే మంచిదండి. ఉల్లిపాయలు ఎక్కువ నిల్వ ఉండకూడదు అని అంటారు కదా. ఒక్కొక్కసారి కుదరకపోతే నేను కట్ చేసి పెట్టేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఇలాగా ఇడ్లీ పిండిలో అయితే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి ఒక్క చుక్క వాటర్ వేసి కలిపేస్తానండి. ఇలా జల్లేస్తాను అనమాట. జల్లేసి ఇంకా ఇడ్లీలు వాయి పెట్టేస్తాను. అదిగో ఇడ్లీ పాత్ర పెట్టేశాను. నీళ్ళు అయితే వేడవుతున్నాయి. అలా నీళ్ళు వేడెక్కిన తర్వాత పెడితే ఏంటంటే ఇడ్లీలు కొంచెం మెత్తగా ఉంటాయన్నమాట. అలాగే మనము నీళ్ళు వేడెక్కకుండా చల్లటి నీళ్ళే ఉన్నాయి ఉంటాయి కదా ఇడ్లీ పాత్రలో, అలా పెట్టేసామంటే కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట ఇడ్లీలు. అలాగే పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత తీసేయాలండి, లేదంటే పిండి పిండిగా ఉంటాయి. సరే అని చెప్పి ఎక్కువసేపు ఉంచేసామనుకోండి అవన్నీ గట్టిగా అయిపోతాయి అన్నమాట ఇడ్లీలు. పిండి మనం ఎంత మెత్తగా చేసినా ఏం చేసినా కూడా టైంకు తీయకపోతే మాత్రం గట్టిగా అయిపోతాయండి ఇడ్లీలు. తొందరగా తీసేయాలన్నమాట, అలా ఉంచేయకూడదు. ఇంకా ఇడ్లీలు క్లాత్ వేసి ఇడ్లీ పెడదామని క్లాత్ అయితే వేసిస్తున్నారు. ఇంకా ఇడ్లీ వాయి అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఒక పక్క వడపిండి అయితే వేసానండి, రెండు గ్రైండర్లో వేసాను అనమాట. వడపిండి నలుగుతూ ఉంది. ఆ వడపిండి నలిగేలోపు నేను ఇడ్లీ వాయి పెట్టేస్తాను. అలాగే చట్నీ రెడీ చేస్తాను అనమాట. ఈ ఇడ్లీ వాయి రెడీ అవుతుందా పక్కన, ఇటేమో చట్నీ రెడీ అయిపోతుంది. అలాగే ఎవరైనా వచ్చారంటే ఇడ్లీ అయితే ఇచ్చేస్తానండి ఫస్ట్. ఇంకా దోశ బోండా వడంటే కొంచెం లేట్ అయిద్ది. ఎవరికైనా అర్జెంటుగా ఉన్న వాళ్ళు మాత్రం ఇడ్లీలు తీసుకొని వెళ్తారండి. ఏదైనా బయటకు వెళ్తూ ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, అలాగే ఇడ్లీలు అయితే తీసుకువెళ్తారు. అందుకని రాగానే ఇడ్లీ వాయి అయితే పెడతానండి. ఈ వాయి పెట్టిన తర్వాత టీ తాగుతానండి. టీ ఇంట్లో తాగను, తెచ్చేసుకుంటా. ఇంట్లోనే తాగుతూ కూర్చున్నానంటే ఇంకొంచెం లేట్ అయిపోతుందని తెచ్చేసుకుంటాను.
స్వాతి అనే అమ్మాయి గిన్నెలు తోముతుంది కదండి, చక్కగా తోముతుందండి. నీట్గా తెల్లగా గిన్నెలన్నీ చక్కగా నీట్గా తోముతుంది. షాప్ అంతా క్లీన్ చేస్తుంది, గ్రైండర్లు కడుగుతుందండి చక్కగా. ఇంట్లో అమ్మాయిలాగా చాలా నీట్గా చేస్తుందన్నమాట. నాకైతే కొంచెం పని తగ్గిందండి. గిన్నెలు ఇవన్నీ క్లీన్ చేస్తుంది కదా, కొంచెం పని అయితే తగ్గింది. ఇంకా ఇడ్లీ వాయి రెడీ అయిపోయింది అనమాట. నేను ఇంకా ఇడ్లీ వాయి తీసేస్తున్నాను. ఇడ్లీ వాయి తీసేసి మళ్ళీ ఇంకొక వాయి పెడతాను. అంటే నాలుగైదు వాయిలు పెట్టేశాను అనుకోండి, ఇడ్లీతో ఇంకా గొడవ ఉండదన్నమాట. ఇంకేంటంటే అర్జెంటుగా కావాలన్న వాళ్ళు ఇడ్లీ అడుగుతారు. దోశలు అంటే కొంచెం లేట్ అవుతుంది కదండి, పక్కన వాళ్ళు చెప్పి ఉంటారు దోశలు అవి అవిందాకా ఆగాలి, అలా అవుతూ ఉంటుంది. వడపిండి తెచ్చేసానండి. ఉల్లిపాయలు అలాగే జీలకర్ర వేసి కలిపేసా. వడ అయితే రెడీ చేస్తున్నా. ఒక్కొక్క రోజు ఉల్లిపాయలు వేయనండి, రెడీగా లేకపోతే కనుక అలాగే వేసేస్తానన్నమాట. ఉల్లిపాయలు కోయడం లేట్ అవుతుంది, వలవాలి, వంత పని ఉంది అనుకుంటే అలాగే నేను వడ అనేది చేసేస్తాను. ఉల్లిపాయలు ఏమైనా రెడీగా ఉంటే కలుపుతానండి, అంతే. చాలామంది ఉల్లిపాయ లేకుండా ఇష్టపడతారండి, ఎందుకో మరి తెలియదు. ఇంకా వడ అయితే రెడీ చేసేస్తున్నా. కొన్ని బోండాలు అయితే చేసి పక్కకు పెట్టేశానండి. ఈ వడ కూడా రెండు మూడు వాయిల దాకా అవుతాయండి. బోండాలు అయితే రెండు వాయిల దాకా చేసేసా. ఎక్కువ నూనె పోసేసి రెండు వాయిలు అయ్యేలాగా చేసేసి పక్కన పెట్టా. ఇంకా కొంచెం పిండి ఉందన్నమాట, మళ్ళీ చేస్తాను. ఇంకా వీళ్ళైతే దోశలు కట్టించుకుంటున్నారనమాట, అందుకే లేట్ అవుతుంది. ఇడ్లీలు వాటికైతే తొందరగా అయిపోతుంది, కానీ ఆ దోశలు చెప్పారంటే లేట్ అయిపోయిద్దండి, తొందరగా అవ్వవు అనమాట. ఎందుకంటే రెండే తవ్వలు, అంటే తవ్వ అంటే పెనాలు రెండే ఉన్నాయి కదా, అవి అందరికీ మామూలుగా పెద్ద పెద్ద టిఫిన్ సెంటర్లో నాలుగైదు దోశలు వస్తాయి చక్కగా, తొందర తొందరగా అయిపోతుంది పని. దోశలు ఐదు దోశలు అడిగినా టక్మని ఇచ్చేస్తారనమాట. మా దగ్గర అయితే చిన్న స్టవ్వే కదండి.
Me, where you I will be.